అందరికీ నమస్కారం. swadhyaya విశిష్ట సాహిత్య కార్యక్రమానికి ఆహ్వానం. ఈరోజు swadhyayలో తమ ఇటీవలే ప్రచురితమైనటువంటి వాంగ్మయ చరిత్రలో కొన్ని వ్యాసఘట్టాలు మరికొన్ని విశేషాంశాలు అనే పుస్తకం గురించి వివరించడానికి, తమ ఆలోచనలు మనతో పంచుకోవడానికి శ్రీ elchuri muralidhar rao గారు ఉన్నారు. మీరు రాసిన వ్యాసాల్లో అపురూపమైన ఒక బహుభాషా మిశ్ర చిత్రం ప్రాకృతి శౌరసేని మాగధీ పైశాచి చూలి కాపభ్రంశ సంస్కృతాంధ్రాష్ట భాషా సీసం అని ఒక అతి భయంకరమైనటువంటి వ్యాసం ఉంది. సో పేరు చదివితేనే మనకి దానిలో అసలు మాగధి, పైశాచి ఇవన్నీ భాషలు, చూలి కాపభ్రంశ సంస్కృతాంధ్రష్ట భాషా సీసం. సో ఈ టైటిల్ని వివరిస్తూ దానిలో ఉన్న అంశాన్ని టూకీగా చెప్తారు.
telugu కవులు నన్నయ్య గారి కాలం నుంచి, నన్నయ్య గారి కాలంలో నారాయణ భట్టు అష్ట అనేక భాషా విశర విశారదుడు అని నన్నయ్య గారే వ్రాసిన మండ శాసనంలో ఉన్నది. telugu కవులు అష్టభాషా కోవిదులు, అష్టభాషా విశారదులు అని చాలామంది చెప్పుకున్నారు. చెప్పుకోకుండా అష్టభాషా విశారదులైన కవులు కూడా ఉన్నారు. ఉదాహరణకి తిక్కన గారి నిర్వచనోత్తర రామాయణంలో గుణాఢ్యుడి బృహత్కథను ఒక శ్లేషలో చెప్పటం జరిగింది. అలాగ చూసినట్లయితే ఈ అష్టభాషలు ఏవి, వేటిని మనం అష్టభాషలు అనవచ్చు అనంటే సంస్కృతము telugu తీసివేస్తే మిగిలింది ప్రాకృతములు. ఈ ప్రాకృతములలో అనేక విధములుగా అనేక రూపములలో భరతుడు నాట్యశాస్త్రంలో అనేక ప్రాకృతములను ఆయన చెప్పిన ప్రాకృతములను తరువాత కవులెవ్వరూ ప్రయోగించినట్లు కనపడదు. నన్ నన్నయ్య గారి కాలం నాటికే ప్రచారంలో ఉండినప్పటికీ, కవులు కావ్యాలు రాస్తూ ఉండిన అప్పటికీ telugu కవులు వాటిల్లో ఏవి ప్రామాణికములుగా పరిగణించారు అని ఆభీరి అనే ప్రాకృతం ఉన్నట్టు నాట్యశాస్త్రం చెబుతోంది. అలాగే సంస్కృత నాటకములలో ప్రాకృత భాగములు ఉన్నాయి. సంస్కృత నాటకాలని చదువుకున్న telugu కవులు, ఉదాహరణకి అభిజ్ఞాన శాకుంతలం నన్నయ్య గారు చదివారు. దుష్యంతోపాఖ్యానం వచ్చినప్పుడు ఆయన దాంట్లో నుంచి తీసుకున్నారని మనకు తెలుసు. ఇప్పుడు సంస్కృత భాగాన్ని చదువుకోవడం సులభం, కానీ వ్రాతప్రతులలో ఉండే ప్రాకృత భాగాన్ని చదువుకోవటం చాలా కష్టము. ఎందుచేతనంటే సంస్కృత భాగంలో ఉన్నటువంటి పాఠ దోషాలు, లేఖన దోషాలు, వీటిని సంస్కృతి వీటిల్ని జాగ్రత్తగా సవరించుకోవటం మనకి సం telugu కవులకి సంస్కృతం వచ్చిన వారు కాబట్టి వాటిల్ని సులభంగా వాళ్ళు చదువుకొని ఉంటారు. కానీ ప్రాకృతం దగ్గరికి వచ్చేసరికి ఆ శకుంతల ప్రాకృతంలో మాట్లాడింది, అందులో లేఖన దోషాలు ఉన్నాయి. దాన్ని ఎట్లా అన్వయించుకోవాలి?
ఒకానొక సంస్కృత వ్యాఖ్యానము దొరకకపోతే స్వయంగా ఆ ప్రాకృత భాగాన్ని చదువుకుని అందులోని లేఖన దోషాన్ని గుర్తించి telugu కవి నన్నయ్య గారు అనువాదం చేసుకోవాలి. కాబట్టి ప్రాకృత భాష పరిపూర్ణమైన పాండిత్యం ఉంటే కానీ ఈ మార్గంలోకి ఆయన రాలేరు. అట్లాగా చూసినప్పుడు వివిధములుగా ఉన్నటువంటి ప్రాకృతములలో ఏ ప్రాకృతములను మనం చదువుకోవాలి అన్నప్పుడు సంస్కృతంలో అనేక ప్రాకృత వ్యాకరణ గ్రంథములు, లక్షణ గ్రంథములు ఉన్నాయి. ఇప్పుడు మార్క్ మార్కండేయుడు, వరరుచి, ఈ ఇతరులు చెప్పినటువంటి అనేకములు ఉన్నాయి. వీ వీటన్నింటినీ కాలాంతరములలో వెలసిన, బహుదా రాష్ట్రాలలో వెలసిన సం ప్రాకృత లక్షణ గ్రంథాలన్నింటినీ దగ్గర పెట్టుకున్నప్పుడు ఆధునిక కాలంలో ఏమైందంటే షడ్విధ ప్రాకృతములు అంటే ఇవి అని ఒక నిర్ణయం చేశారు. అనేక ప్రాకృతాల్లో షడ్విధ ప్రాకృతములు ముఖ్యములు. అయితే ఈ షడ్విధ ప్రాకృతముల్లో మహారాష్ట్రీ ప్రాకృతం ఏదైతే ఉన్నదో, ఎందుకంటే హాల శాతవాహనుడి కాలం నుంచి, గాథా సప్తశతి కాలం నుంచి మహారాష్ట్రీ ప్రాకృతంలో ప్రధానమైన రచనలు వెలసి ఉండటం వల్ల telugu కవులు మహారాష్ట్రీ ప్రాకృతంతో చాలా సుపరిచితులై ఉండినారు. ఆ మహారాష్ట్రీ ప్రాకృతము అనక్కర్లేదు, దీన్ని ప్రాకృతి అంటే చాలు, ప్రాకృతము అంటే మహారాష్ట్రీ ప్రాకృతమే, వేరొక ప్రాకృతం కాదు అని ఒక లాక్షణికుడు చెప్పటం వల్ల దానికి ఆయన ప్రాకృతి అని వ్యవహారం చేశాడు మార్కండేయుడు. ఆ ఆ మార్కండేయుడి రచనను చదువుకున్నందువల్ల గణపవరపు వెంకటకవి తన పద్యం రాసేటప్పుడు ఒక సీస పద్యం రాసి అందులో సంస్కృతంలో ఒక చరణము, అచ్చ తెలుగులో ఒక చరణము, ఈ రెండింటిని తీసేస్తే సీస పద్యంలో నాలుగు నాలుగు ఎనిమిది చరణములు ఉంటాయి కాబట్టి నాలుగు ముఖ్యములైన పాదములు, ఒక ఎత్తుగీతి, ఎనిమిది పాదములలో సంస్కృతము telugu మొదట చివర చెప్పాడు. సంస్కృతము telugu తీసివేస్తే ఆ మిగిలిన ఆరు ప్రాకృతములు ఉన్నాయి. ఆ ఆరు ప్రాకృతములలో ఆయన పద్య నిర్మాణం చేశాడు. అంటే ప్రాకృతం చదువుకోవటమే కాకుండా అందులో రచన చేయగలిగిన పాండిత్యం ఉన్నవాడు. ఇందాకే నేను ఇప్పుడే మనం అనుకున్నట్లు ఆయన అదొక అదొక అపూర్వమైన పర్యాయపద కావ్యమే, కానీ అది స్వతంత్ర గ్రంథం కాదు. ఇప్పుడు ఈ ప్రాకృతముల్లో కూడా మళ్ళీ ఏదైనా ప్రాకృత రచనలో చూసి దానికి పర్యాయపద కల్పన చేశాడో, స్వతంత్రంగానే ప్రాకృత రచన చేశాడో ఈరోజు మనం చెప్పటం చాలా కష్టమైనప్పటికీ ఒక్క లీలాశుకుడి యొక్క శ్రీచిహ్న కావ్యము అనే ప్రాకృత గ్రంథంలో ఈయన అందులో నుంచి దళాన్ని స్వీకరించాడని కనపడింది, తక్కినవి కనపడలేదు. అప్పుడు అపభ్రంశము అంటే ఇప్పటి రాజస్థానీ భాష, అపభ్రంశము యొక్క ఆధునిక రూపము రాజస్థానీ భాష. అయితే మనం అపభ్రంశము అని అంటున్నప్పుడు అది పాడైపోయినది అనే ఉద్దేశంతో కాకుండా అదొక రాజస్థానీ భాష ఆధునిక రూపముగా మనం తీసుకున్నట్లయితే ఈ ఆరు విధములైన ప్రాకృతముల్లో రాశాడు. ఇప్పుడు మహారాష్ట్రీ ప్రాకృతములో ఏ ఏ పంక్తిని రాశాడు, దేంట్లో రాశాడు అనేది మనం ఆయన చెప్పిన క్రమాన్ని బట్టి గుర్తించవచ్చు. మహారాష్ట్రీ ప్రాకృతములో ఉండవలసిన పద్ధతిలోనే ఆ రచన సాగిందా, లేక అపభ్రంశంలో ఉండవలసిన రచనని ఆయన అక్కడ చేర్చుకున్నాడా అంటే ఆ విధమైన పొరపాటు ఆయన పడలేదు. ఆయన ఆయన స్పష్టమైన అవగాహనతోటి షడ్విధ ప్రాకృతముల యొక్క స్వరూప అవగాహనతోటి ఆ సీసపద్యాన్ని నిర్మించాడు. ఇప్పుడు తాళ్లపాక అన్నమాచార్యులు పెద కొడుకైన పెద తిరుమలాచార్యులు కూడా అష్టభాషా దండకము అనే పేరుతో సంస్కృతము, telugu, ఆరు ప్రాకృతములు ఈ వీటిల్ని అష్టభాషా దండకము అనే పేరుతో చేశాడు. అది అచ్చయి టీటీడీ వాళ్ళ సంకలనంలో ఉన్నది. అయితే దాన్ని కూడా పూర్తిగా పునఃపరిష్కరించాల్సిన అవసరం ఎందుకున్నదంటే ఆయా ప్రాకృతములను జాగ్రత్తగా చదివి ప్రాకృత భాష విజ్ఞానం కలిగిన పండితులు పునఃపరిష్కరించాల్సిన అవసరం, ఎందుకంటే దాని యొక్క యథార్థమైన స్వరూప స్థితి మనకు తెలియటం లేదు కాబట్టి. ఇప్పుడు అచ్చైన పాఠానికి అర్థం చెప్పటం చాలా కష్టం కాబట్టి ఆ దృష్టితో చూసినప్పుడు నేను గణపవరపు వెంకటకవి గారి అష్టవిధ ప్రాకృత అష్టవిధ భాష అష్టభాష సీస పద్యాన్ని తీసుకుని అందులో ఉండేటటువంటి సంస్కృతము telugu సులభంగా అర్థమవుతుంది. అయితే ముద్రిత ప్రతిలో ఉండేటటువంటి పాఠము సలక్షణంగా లేదు లేనందువల్ల వాటిని సరిదిద్దటం జరిగింది. అలాగే ప్రాకృతంలో కూడా ఆ ఆ ఉపలభ్యమైన పాదాలని సరిదిద్దటం జరిగింది. ఆ సరిదిద్దటం ప్రయత్నం మాత్రం నేను చేశాను. ఆరు భాషల్ని అన్వయించి అర్థం చెప్పే ప్రయత్నం చేశాను. ఈ ఈ ఈ కృషి వీళ్ళు ఎట్లా చేశారు అనే విషయం మాత్రం నాకు ఈనాటికే ఆశ్చర్యంగానే ఉంటుంది. నన్నయ్య గారు ఎట్లా చేశారు? ఆ రోజుల్లో ప్రాకృతం వాడుకలో లేదు, తన చుట్టుపక్కల తెలియదు. ఆయనకు ఉపలభ్యములైన ప్రాచీనములైన సంస్కృత గ్రంథాల్లో ఉండే ప్రాకృత భాగాల్ని ఏ వ్యాఖ్య లేకుండా ఆయన ఎట్లా చదివి అర్థం చేసుకున్నారు? అనేక అనేక దురుద్ధరములైన వ్యాఖ్య దోషములతో ఉండే ఆ లేఖనాల్ని, ఆ వ్రాతప్రతుల్ని ఆయన ఎట్లా వాటిని పరిష్కరించుకుని అర్థం చేసుకుని తన దుష్యంతోపాఖ్యానంలో అభిజ్ఞాన శాకుంతలంలోని దళాల్ని ప్రవేశపెట్టగలిగారు అనేది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. telugu కవులు చేసిన గొప్ప కృషిలో ఒకటి ఈ అష్టభాషా విశారద విశారదత్వము అనేది. ఇక తెనాలి రామకృష్ణుడి యొక్క ఆ రచనలో కూడా ఆయన ఆయన ఒకటి చెప్పాడు.
తెలుగుని సంస్కృతంగా చేయటం, సంస్కృతాన్ని తెలుగుగా చేయటం ఆయన చిన్ననాడే అభ్యసించాడు అని చెప్పాడు. అంటే రెండు కృషి చేస్తున్నారనమాట. అలాగే ఒక తెలుగు వాక్యాన్ని సంస్కృతంలోకి అనువాదం చేయటం, ఒక తెలుగు వాక్యాన్ని ప్రాకృతంలోకి అనువాదం చేయటం, అది ఛందోబద్ధమైన సలక్షణమైన వ్యాకరణ దుష్టం కానటువంటి భాషలోకి అనువాదం చేయటం గణపవరపు వెంకటకవి ఎంత జాగ్రత్తగా చేశాడో చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. వ్రాతప్రతుల్లో దోషాలు ఇప్పుడు ధరణిదేవుల రామయ్య మంత్రి దశావతార చరిత్రలో ఒక అష్టభాష సీసాన్ని ప్రవేశపెట్టాడు. అది ముద్రితమైన వావిళ్ల వారి పాఠంలో చాలా దోషములతో కూడి ఉన్నది. యథాతథంగా దాన్ని పరిష్కరిస్తే కానీ అర్థం చెప్పటం సాధ్యం కాని స్థితిలో అది ఉన్నది. అట్లా ప్రాకృతంలో రాసిన తెలుగు కవులు అనే ఒక ఒక విశిష్టమైన శీర్షికతో వేరొక వ్యాసాన్ని రూపొందించడానికి కూడా అవకాశం ఉంటుంది. గణపవరపు వెంకటకవి చేసిన ఈ ఈ ప్రయోగం మాత్రం అపూర్వమైనది. నిజంగా మహాపాండిత్యం ఉన్న మహాకవికి కానీ సాధ్యము కానటువంటి ప్రయోగాన్ని స్వతంత్రంగా తాను చేయగలిగాడు.